శ్రీనగర్ నాయకత్వం, శ్రీనగర్ నాయకత్వం, శ్రీనగర్ నాయకత్వం, శ్రీనగర్ నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. శ్రీనగర్ నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై.
రుద్రంగి గ్రామానికి చెందిన పెద్దలు గౌరవనీయులు వేములవాడ శాసనసభ్యులు మొన్న ఎన్నికైన సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ప్రభుత్వ విప్గా నియమించినందుకు పెద్దలు రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా రానున్న రోజుల్లో రుద్రంగి గ్రామానికి చాలా మంచి రోజులుగా భావిస్తూ ఏ కార్యక్రమం అయినా సుదీర్ఘంగా చేసుకోవడం కోసం మనకు మంచి సౌకర్యాన్ని కల్పిస్తున్న ప్రభుత్వానికి ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా రానున్న రోజుల్లో వేములవాడ నియోజకవర్గంలో సమస్యలు లేని నియోజకవర్గంగా తీర్చడం కోసం మనకు మంచి అవకాశం కాబట్టి దీనికి తోడుగా ప్రజలందరి సహకారంతో రానున్న అగ్రగామిగా నిలిచేయడానికి మనం అందరం కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా మరొకసారి పెద్దలు ఆదిశన గారికి, అదేవిధంగా ప్రభుత్వానికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.